శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశిలోకి కుజుడు ఈ రాశులకు అదృష్టమే అదృష్టం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల అధిపతి అయిన కుజుడు తన రాశిచక్రం వృశ్చిక రాశిని బదిలీ చేయబోతున్నాడు. భూమి, సాహసం, ధైర్యం, సంపదలకు అంగారకుడిని అధిపతిగా పరిగణిస్తారు. అందుకే అంగారకుడి గమనంలో మార్పు వచ్చినప్పుడల్లా ఈ రంగాలతో పాటు రాశులపైన ప్రభావం ఉంటుంది. అయితే మూడు రాశుల వారికి అంగారకుడి సంచారం ధనలాభం, పురోగమన యోగంగా మారుతోంది. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీకు అదృష్టం ప్రకాశిస్తుంది. ముఖ్యమైన ప్రాజెక్టులో కూడా విజయం సాధించవచ్చు. మీరు గతంలో చేసిన పెట్టుబడి కంటే మెరుగైన రాబడిని పొందుతారు. అలాగే మీరు చిన్న లేదా పెద్ద ప్రయాణం వల్ల లాభాలు పొందుతారు. మీకు అది చాలా శుభప్రదంగా నిరూపించబడుతుంది. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు సంతానానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను పొందుతారు. ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఆస్తుల క్రయ విక్రయాలు లాభిస్తాయి. స్టాక్ మార్కెట్, బెట్టింగ్, లాటరీల నుండి కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ రాశికి అంగారకుడు అధిపతి కాబట్టి మీరు ఏ పనిలోనైనా వ్యాపారంలోనైనా మంచి విజయాన్ని పొందవచ్చు. అలాగే నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశం పొందవచ్చు. మూడవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఏదైనా భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొనేబోయేవారు పూర్తి విజయం సాధిస్తారు. పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందవచ్చు. మీరు క్రీడలు, పోలీస్, సైన్యం మరియు రహస్య ఏజెన్సీతో అనుబంధించబడినట్లయితే ఈ సమయం మీకు మంచిది.